ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు సత్యవాణి పబ్లికేషన్స్ 9652488668 పై సంప్రదించగలరు.
మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష 46వ భాగం.
సమాధానమివ్వలేదు ఆనందుడు. తల ఊపి కనులు మూసుకున్నాడు. నిద్రపోదామని అతని ఆలోచన. కాని కనులు మూసుకున్న మరుక్షణం అతని కనుల ముందు ప్రత్యక్షమైంది సృజన నగర రాకుమారి. నగర ద్వారం దగ్గరికి పోయి అక్కడి భటులతో మాట్లాడుతున్నారు దొంగలు. వారి మధ్యలో నిలబడి ఉన్నది ఆమె. అంతకు ముందెన్నడూ అటువంటి అనుభవం తనకు ఎదురుపడకపోవటం వల్ల ఒకింత ఆశ్చర్యానికి గురయ్యాడతను. మాతంగి పదే పదే చెబుతూ వచ్చినట్టు తనకు తన తండ్రి ద్వారా సంక్రమించిన అతీత శక్తులు అమితమైన బలాన్ని సంతరించుకుంటున్నాయి. ఎక్కడో జరుగుతున్న సంఘటనలను దూరం నుంచే గమనించటం ఆ శక్తుల్లో ఒక భాగం. తన ఆశ్చర్యాన్ని తనలోనే అదుముకుని ఈసారి మాతంగిని తలుచుకున్నాడతను. వద్దు వద్దు ఆనందులవారు, నాకోసం చూడవద్దు. నమీకుడికి అర్థమైతే లేనిపోని బాధలు ఎదుర్కోవాలి అంటూ ప్రత్యక్షమైంది మాతంగి. చినిగిపోయిన దుస్తులతో చేతికర్రతో బిచ్చగత్తె మాదిరి మహంతీనగర వీధుల్లో సంచరిస్తోంది తను. ఆమె భయాన్ని చూసి నవ్వాడు ఆనందుడు. ఆమె మాటలకు కోపం తెచ్చుకున్నాడు. నా సోదరి సంగతి తర్వాత, ముందుగా ఆ నమీకుడి గర్వాన్ని అణిచేద్దాం అన్నాడు. స్వాగతం శరభేంద్రుల వారి కుమారరత్నం గవాక్షుల వారికి సుస్వాగతం అన్నాడు నమీకుడు తన ఎదుటికి తీసుకురాబడిన గవాక్షుడిని చూడగానే. అయ్యా నమస్కారం. తన జీవితంలో మొట్టమొదటిసారిగా తనకు పరిచయం లేని వ్యక్తికి నమస్కరిస్తూ మర్యాదగా మాట్లాడాడు గవాక్షుడు. నమీకుడి ఆశ్చర్యానికి గాని ప్రక్కనే నిలబడి ఉన్న మాయాసుందరి ఆశ్చర్యానికి గాని అంతులేకుండా పోయింది. అహంభావానికి అసలైన నిర్వచనం వంటి ఆ నికృష్టుడి నోటి వెంట మంచి మాటలు వెలువడటమా? నమీకుల వారేనా తమరు? మళ్లీ అడిగాడు గవాక్షుడు. తల ఊపాడు నమీకుడు. నా సోదరి మౌనిక నామధేయురాలు. ఉన్నట్లుండి మా ఇంటి నుంచి మటుమాయమైపోయింది. దయచేసి ఆమె జాడలు తెలియజేయగలిగితే తమకు కృతజ్ఞుడినై ఉంటాను అన్నాడు గవాక్షుడు. కుక్షిక నగరంలోని త్రికూట సిద్ధాంతి నీకు సహాయం చేయలేదా? అడిగాడు నమీకుడు. ఆయన పూజాగృహంలోని దుష్టశక్తి నా ప్రయత్నాలకు అడ్డు తగిలింది. ఆయన కోపానికి గురై ఈ నగరంలోకి వచ్చి పడ్డాను. తమరి దర్శన భాగ్యం కలిగింది అన్నాడు గవాక్షుడు. కనులు చిట్లిస్తూ మాయాసుందరి వైపు చూశాడు నమీకుడు.
గవాక్షులవారు, నన్ను గుర్తుపట్టారా? అడిగింది ఆమె. మరుగుజ్జు రూపంలో తను శిథిలాలయంలో కూర్చుని ఉండగా ఆమె వచ్చి తనకు ఆ రూపం నుంచి విడుదల లభించే మార్గాన్ని చెప్పటం గుర్తుకు వచ్చింది గవాక్షుడికి. తన ఆకలి దప్పుల గురించి పట్టించుకోకుండా మాయమైపోవటం కూడా స్ఫురణకు వచ్చింది. తీవ్రమైన కోపం ఎగుసుకు వస్తుండగా దురుసుగా మాట్లాడాలని అనుకున్నాడతను. అయితే చిత్రంగా బయటికి వచ్చినవి మాత్రం చాలా మర్యాదపూర్వకమైన పలుకులు. ఎన్నోసార్లు ఎదుట ప్రత్యక్షమై మార్గదర్శనం చేసిన మహత్తర శక్తివి, ఎలా మర్చిపోతాను? నమస్కారం అన్నాడు. తన చెవులను తానే నమ్మలేనట్టు విచిత్రంగా ముఖం పెట్టి నమీకుడి వైపు చూసింది ఆమె. తీవ్రమైన ఆలోచనలతో ముడతలు పడి ఉన్నది నమీకుడి వదనం. గవాక్షుల వారి కోరికను మన్నిద్దాం, తీసుకుపోయి వారి సోదరి వద్దకు చేర్చు అన్నాడు. గవాక్షుడి వైపు చూసి తల ఊపింది మాయాసుందరి. చటుక్కున మాయమై ఒక పెద్ద మందిరంలో ప్రత్యక్షమయ్యాడతను. పెద్ద హంసతూలికా తల్పం ఉన్నది ఆ మందిరంలో. ఆ తల్పం మీద కూర్చుని కనిపించింది అతనికి మౌనిక. వద్దు ఆనందులువారు, మీరు అటువంటి పనులు చేయవద్దు. ముందుగా అనుకున్నట్టు త్రికూట సిద్ధాంతి దగ్గరికే వెళ్ళండి గబగబా చెప్పింది మాతంగి. ఆమె ముఖంలో ప్రత్యక్షమైన భయాన్ని గమనించేసరికి విపరీతమైన ఆశ్చర్యానికి గురయ్యాడు ఆనందుడు. అంత భయం దేనికి మాతంగి అని అడిగాడు. నమీకుడి పరివారమంతా ప్రస్తుతం నగరంలో ఉన్నది. వారందరి దృష్టి ప్రస్తుతం రాకేంద్రుల వారి వారసుడి మీదనే కేంద్రీకృతమై ఉంది. వారసుడంటే ఎవరో తెలుసా ఆనందుల వారు? అడిగింది ఆమె. ఆమె ముఖంలోని భయం భయంగానే ఉన్నా ఆ మాటల్లోని వాత్సల్యం, అభిమానం ఆనందుడి దృష్టి నుంచి తప్పించుకోలేదు. నవ్వేశాడతను. తను కూడా నవ్వింది మాతంగి. నా మాటను మన్నించి మీరు కుక్షిక నగరానికి వెళ్ళండి మరోసారి చెప్పింది ఆమె. అలాగే మాతంగి, నీ మాటను నేనెన్నడూ నిర్లక్ష్యం చేయను అన్నాడతను. కనుల ముందున్న మాతంగి ముఖం మటుమాయమవుతున్న సమయంలోనే ఆమెకు బదులు ఒక మహామంత్ర మందిరం ప్రత్యక్షమయింది ఈసారి. నల్లటి దుస్తులు ధరించిన ఒక వికృత రూపుడు ఆ మందిరంలోని హోమగుండం ముందు నిలబడి దారుణమైన మంత్రోచ్చాటన చేస్తున్నాడు. రాకేంద్రుడు భద్రపరిచిన నాల్గవ శక్తి ఎక్కడ ఉన్నదో నాకు తెలియాలి. మంత్రాక్షి, తెలియజెప్పు అంటున్నాడు. నీ చుట్టూ జరుగుచున్న విశేషాలను జాగ్రత్తగా గమనించు, నీకు తప్పకుండా తెలిసిపోతుంది. మంత్రాలతో ఆ శక్తిని కనిపెట్టటం ఎవరికీ సాధ్యం కాదు. హోమగుండంలో నుంచి వినవచ్చాయి ఆ మాటలు.
చెప్పు, కనీసం ఎటువంటి రూపంలో ఉంటుందో సూచనైనా ఇవ్వు అన్నాడా మనిషి. సూచనలు తర్వాత, నిన్నెవరో గమనిస్తున్నారు, జాగ్రత్త పడు ఉన్నట్లుండి హెచ్చరించింది హోమగుండంలోనించి మాట్లాడుతున్న కంఠం. అదిరిపడి ప్రక్కకు చూశాడా మనిషి. జల్లుమన్నది ఆనందుడి శరీరం. మాతంగి ముఖంలో భయం ఎందుకంత స్పష్టంగా కనిపించిందో వెంటనే తెలిసి వచ్చిందతనికి. మూసుకున్న కనులను వెంటనే తెరిచి శకటంలోనించి క్రిందికి దూకాడు. ఎర్రటి నిప్పుల్ని విరచిమ్ముతూ నల్లటి పొగల్ని వెలయిస్తూ దూసుకువచ్చింది ఒక అగ్నిగోళం. శకటానికి పాతికంగల దూరంలో ఒక చెట్టు మీద పడింది. భయంకరంగా వినిపించింది పెద్ద శబ్దం. ముక్కలు ముక్కలైపోయింది ఆ మహావృక్షం. బెదిరిపోయాయి శకటానికి కట్టి ఉన్న వృషభాలు. తమ మెడల మీద ఉన్న కాడిని వదిలించుకుని దూరంగా పారిపోయాయి. ఏమిటిది, ఏమైంది అని అడుగుతూ పరుగు పరుగున వచ్చాడు యజమాని. ఆయుధాలతో అతని వెనుకే ప్రత్యక్షమయ్యారు అతని భటులు. ఆలస్యం చేసిన కొద్దీ తనకు ప్రమాదం మరింతగా పెరిగిపోతున్నదని తెలుస్తూనే ఉన్నది ఆనందుడికి. తన వికృత రూపాన్ని చూసి అసహ్యించుకోకుండా ఆదరించిన ఆ శకట యజమానిని వదిలి దూరంగా పారిపోవటానికి మాత్రం మనసు రాలేదతనికి. పారిపోండి అందరూ, దూరంగా పోయి ఎక్కడైనా తలలు దాచుకోండి. బందిపోటు దొంగలు అగ్నిగోళాల్ని విసురుతున్నారు, పారిపోండి బిగ్గరగా అరిచి అంతటితోనే ఆగలేదు. తన చేతికర్రను గాలిలో ఊపాడు. ఈదురుగాలిలో చిక్కుబడినట్టు తమకు తెలియకుండానే గాలిలోకి లేచారు వారందరూ. దూరంగా పోయి దట్టమైన పొదలచాటున పడిపోయారు. ఇంకోసారి చేతికర్రను ఊపాడు ఆనందుడు. వృషభాలతో సహా శకటాలు కూడా పైకి లేచి రహదారికి దూరంగా పోయి సురక్షితంగా నేలకు దిగాయి. ఆహార పదార్థాలున్న శకటం తనను నడిపించే వృషభాలు లేకపోయినా వీటితో పాటు వెళ్ళిపోయింది. రివ్వుమంటూ దూసుకువస్తున్న ఇంకో అగ్నిగోళాన్ని కాస్తంత ముందుగానే గమనించి తల ఊపాడు ఆనందుడు. దారి మధ్యలో ఏదో కొండరాయి అడ్డు తగిలినట్టు గాలిలో ఉండగానే పెద్ద శబ్దంతో బ్రద్దలైపోయిందా అగ్నిగోళం. సుందరి, మాయాసుందరి, త్వరగా త్వరగా పెద్ద కంఠంతో పిలిచాడు నమీకుడు. పిలుపు పూర్తవుతూ ఉండగానే ప్రత్యక్షమైందా మాయాసుందరి. అడవి మధ్యలో కుక్షిక నగరానికి పోయే దారిలో ఎవరో శక్తివంతుడు సంచరిస్తున్నాడు. అతని మానసిక శక్తిని చూస్తే నాకు రాకేంద్రుడి పోలికలు కనిపిస్తున్నాయి అన్నాడు నమీకుడు. చిటికెలో తెలుసుకుంటాను, 10 క్షణికాల్లో మీకు వివరంగా చెబుతాను అంటూ మాయమైపోయింది మాయాసుందరి.
అటూ ఇటూ ఎటూ కాని పరిస్థితిలో చిక్కుబడిపోయినట్లు అర్థమైపోయింది ఆనందుడికి. ఉన్న పాళాన గాలిలోకి లేచి దూరంగా పోయిన శకటాల యజమానికి ఏదో ఒక అనుమానం వచ్చేస్తుంది. ఇక మీదట వారితో కలిసి ప్రయాణం చేయటం కుదిరే పని కాదు. అంతకంటే ముందు తను అత్యవసరంగా అక్కడ్నుంచి వెళ్ళిపోవాలి. మొదటి అగ్నిగోళం వచ్చినప్పుడు తాను ఎక్కడ ఉన్నది నమీకుడికి సరిగ్గా తెలియలేదు. రెండో అగ్నిగోళాన్ని అడ్డుకోవటంతో తన ఉనికి బట్టబయలైపోయినట్టే. అగ్నిగోళాలు రావు, ఎవరో ఒకరు వచ్చేస్తారు. చేతికర్రను నేలకేసి అదిమి కనులు మూసుకున్నాడతను. అంతే, చటుక్కున మాయమైపోయాడు. అతను మాయమైపోవటం, మాయాసుందరి అతను నిలబడిన ప్రదేశానికి దగ్గర్లో ప్రత్యక్షమవటం ఒకేసారి జరిగింది. పారిపో, పారిపోవమ్మా, బందిపోట్లు అగ్నిగోళాలు విసురుతున్నారు. పొదల దగ్గర ఉన్న శకటాల యజమాని బిగ్గరగా అరిచాడు. ఆమె ప్రత్యక్షమవటాన్ని గమనించలేదతను. చెట్ల చాటు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చిందని భావించాడు. నిజంగానే భయపడిపోతున్నట్టు ముఖం పెట్టి అతని దగ్గరికి పరిగెత్తింది మాయాసుందరి. శకటాలతో సహా ఈ పొదల మధ్యకు ఎలా రాగలిగారు అని అడిగింది. అదే అర్థం కావటం లేదు. మాతో పాటు ఒక అనాకారి ఉండాలి. వాడు ఏమైపోయాడో తెలియటం లేదు. ఆనందుడి కోసం చుట్టూ చూస్తూ చెప్పాడు యజమాని. తల ప్రక్కకు తిప్పి కనులు మూసుకున్నది మాయాసుందరి. గాలి వీచినప్పుడల్లా తలలు ఊపుతున్న చెట్లు తప్ప ఆమెకు ఏమీ కనిపించలేదు. ఎవరమ్మా నువ్వు? అడిగాడు శకటాల యజమాని. మీ మాదిరిగానే బందిపోట్లకు భయపడి తలా ఒక పక్కకు పారిపోయారు మా కుటుంబ సభ్యులు. నేను ఒంటరిదాన్నయిపోయాను సమాధానమిచ్చిందామె. నీకొచ్చిన భయమేమీ లేదు, నీకు నేనాశ్రయమిస్తాను అంటూ అభయమిచ్చాడతను. కనిపించకుండా పోయిన అనాకారిని గురించి చెప్పండి. బహుశా అతను బందిపోట్లకు చెందిన మనిషే ఉంటాడు అన్నది ఆమె. సాలోచనగా తల ఊపాడు యజమాని. అతని రూపం పరమ వికృతం, మాట మాత్రం మహామధురం. కుక్షిక నగరానికి పోవాలని చెప్పాడు. బందిపోట్లకు చెందిన మనిషంటే నమ్మబుద్ధి కావటం లేదు. అగ్నిగోళాన్ని గమనించి మమ్మల్ని హెచ్చరించింది అతనే అన్నాడు. కుక్షిక నగరం పేరు చెవులపడిన మరుక్షణం పళ్ళు బిగబట్టింది మాయాసుందరి. తనను సాదరంగా పిలిచి అభయమిస్తానని చెప్పిన ఆ శకట యజమాని వైపు చూడను కూడా చూడలేదు. ఒక అడుగు ముందుకు వేసి మటుమాయమైపోయింది. అదిరిపడి ఆరడుగులు వెనక్కి దూకి గుండెల మీద చెయ్యి వేసుకున్నాడు శకట యజమాని. అసహాయురాలు కాదు ఆ వనిత, మాయలమారి. మనకు తెలియందేదో జరుగుతున్నది ఈ ప్రదేశంలో అస్పష్టంగా అన్నాడు. అడ్డుగా ఉన్న పొదలను ప్రక్కకు నెట్టి తమ శకటాలను తిరిగి రహదారి మీదికి తీసుకుపోయారు అతని భటులు.
వృషభాలు లేని ఆహార పదార్థాల శకటాన్ని అక్కడే వదిలేశారు. అందులోని పదార్థాలను ఇంకో శకటంలోకి సర్ది వేగంగా ప్రయాణం మొదలుపెట్టారు. అడవిదారిలో మాయమైన ఆనందుడు కుక్షిక నగర ద్వారాల దగ్గర ప్రత్యక్షమయ్యాడు. తను అక్కడికి ఎలా వచ్చాడో అక్కడ ఉన్న భటులకు తెలియకముందే ముందుకు పోయి నిలుచున్నాడు. చూడరాని అవతారాన్ని చూడవలసి వస్తున్నందుకు ఎంతగానో బాధపడుతున్నట్టు ముఖాలను పక్కకు తిప్పుకున్నారు ఆ భటులు. అయ్యలారా, అత్యవసరంగా త్రికూటుల వారిని కలుసుకోవాలి. నగర ప్రవేశానికి అనుమతినివ్వగలరా? అడిగాడు ఆనందుడు. నీవంటి కురూపిని ఇంతవరకు మేము చూసి ఉండలేదు. ఒక మరుగుజ్జును మాత్రం చూశాము. అతని మాట కూడా బహువికృతం. కాని నీ పలుకులు మాత్రం మర్యాదకరం అంటూ తల ఊపాడు ఒక భటుడు. ఆ మరుగుజ్జు ఎవరో ఊహించటానికి భయపడ్డాడు ఆనందుడు. అతని రూపం తన కనుల ముందు మెదులుతుంది. అది మంత్రబలం వల్లనే జరుగుతుంది. మంత్ర సంబంధమైన వాసనలు తగిలితే త్రికూటుడు రెచ్చిపోయి నోటికొచ్చినట్టు మాట్లాడవచ్చు. తను వచ్చిన పని నెరవేరకపోవచ్చు. వెళ్ళు, ప్రవేశాన్ని అర్థించి రాతిబొమ్మలా నిలబడిపోతావేమిటి? తల ఊపిన భటుడు హెచ్చరించటంతో నగర ప్రవేశం చేశాడతను. అతని పాదం నగరద్వారాలను దాటిన వెంటనే మొదలైంది చల్లటి గాలి వీచటం. అప్పటి వరకు వేసవికాలాన్ని తలపించేటంత తీక్షణంగా ఉన్న ఎండ కాస్త మసకబారింది. రాచవీధికి అటూ ఇటూ ఎదిగి ఉన్న కొన్ని రకాల పూపొదలు పచ్చటి ఆకులతో సువాసనలు వెదజల్లే పుష్పాలతో నిండిపోయాయి. అపూర్వం, ఆశ్చర్యం! సిద్ధాంతుల వారికి కబురు పంపించండి. మంత్రసంబంధమైన ప్రయోగమేదో జరిగింది అంటూ తన దగ్గర ఉన్న ఒక కొమ్ము బూరని గట్టిగా ఊదటం మొదలుపెట్టాడు ఇంకో భటుడు. వాళ్ల ఆశ్చర్యం అధికమై ఆ మార్పులకు తనకు సంబంధాన్ని అంటగడతారేమోనన్న అనుమానం కలిగింది ఆనందుడికి. ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చేస్తున్న పౌరుల్లో ఒకతన్ని అడిగి త్రికూటుడి నివాసం ఎక్కడ ఉన్నదో తెలుసుకున్నాడు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అటుకేసి బయలుదేరాడు. బిడ్డా, ఎందుకంత తొందర అంటూ అతని దారికి అడ్డంగా ప్రత్యక్షమైంది ఒక ముదుసలి అవ్వ. ముడతలు పడిపోయి ఉంది శరీరం. నడుము వంగిపోయి నడవటం కష్టమనిపిస్తోంది కాబోలు. ఒక చేతికర్ర సాయంతో నిలబడి ఉంది. అమ్మా, అత్యవసరమైన పని. సిద్ధాంతుల వారిని వెంటనే కలుసుకోవాలి. తన తొందరను మర్చిపోయినట్టు మర్యాదగా అన్నాడు ఆనందుడు.